మొన్న Kula Ganana Survey చేసిర్రు కదా, దానికోసం ఇంటింటికి పెన్ను పేపర్లు పట్టుకొని కొంతమంది సార్లు వచ్చిర్రు కదా. రైట్, ఇగో ఇప్పుడు గా సార్ల గురించే చెప్తానా. అగో గాళ్ళకేమైంది అని అంటారా? గీ ముచ్చట విన్నాక మీకే అర్థమవుతుంది చూడుర్రి.
కాంగ్రెస్ సర్కారు మొన్న సమగ్ర కులగణన సర్వే చేసింది కదా. అయితే దాంట్లో మస్తు మంది నిరుద్యోగులు కష్టపడి నెల రోజులల్లా సమగ్ర సర్వేని సక్సెస్ఫుల్ గా పూర్తి చేసిర్రు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం మాత్రం ఇప్పటి వరకు రాలేదంట. అంటే ఇప్పటికి 3 నెలలు అయింది. మొత్తం సర్వే నవంబర్ 6 నుంచి 31 వరకు అయితే జరిగింది. ఎవరైతే కుల సమగ్ర సర్వే చేసిన ఎన్యూమరేటర్లు ఉన్నారో వాళ్ళు ప్రతి ఇంటికి పోయి అన్ని వివరాలు పూసగుచ్చినట్టు అడిగి కనుక్కున్నారంట.
నవంబర్ 6 నుంచి నవంబర్ 31 వరకు జరిగిన సమగ్ర కుటుంబ సర్వే చేసిన ఎన్యూమరేటర్లకు, సూపర్వైజర్లకు పూర్తి చేసి బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ పని చేసిన ఎన్యూమరేటర్లకు, సూపర్వైజర్లకు దానికి అనౌన్స్ చేసిన గౌరవ వేతనం ఇంతవరకు చెల్లించబడలేదు. ఒక ఎన్యూమరేటర్లు ఎంత బాధకు లోనవుతారంటే వాళ్ళు ఒక్కొక్క కాలం 56 కాలమ్స్ సామాజిక అవసరాలని, వాళ్ళ కుటుంబం యొక్క, యాజమాన్య యొక్క, కులం యొక్క వివరాలు వాళ్ళ ఇంటింటికి వెళ్తే ఆ కులం చెప్పడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అవన్నీ తీసుకొని కూడా మా ఎన్యూమరేటర్లు పూర్తి చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దాంట్లో ప్రతిదీ కూడా మీరు ఎంతవరకు చదివారు, 10th చదివారా, 10th చదివితే ఎప్పుడు ఆపేశారు, అటువంటి వివరాలు అసలు ఎంత అసలు చికాకుగా ఉన్న 56 కాలమ్స్ కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు.
అయితే గా అడిగే ప్రాసెస్ లో వాళ్ళకు మస్తు ఇబ్బందులు ఎదురైనాయని చెప్తున్నారు. ఇక భూమి ఎంత ఉంది, మీది ఏ కులము, ఎక్కడుంటున్నారు, మీ ఇంట్లో ఏమేమి సామాను ఉన్నాయి, వాషింగ్ మిషన్ ఉన్నాయా లేకపోతే కూలర్లు ఉన్నాయా, ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ అడిగి తెలుసుకున్నారంట. కొంతమంది అయితే మంచిగానే చెప్పారంట, కానీ ఇంకొంతమంది అయితే అడ్డదొడ్డ మాట్లాడిరంట. ఇక పొద్దుగాల 7 గంటలకు పోయి రాత్రి 9-10 దాకా చేసిరంట సర్వేలు. గవర్నమెంట్ చెప్పిందని బాగానే కష్టపడి చేసినాం గానీ ఇప్పటి వరకు రావాల్సిన జీతాలు అయితే రాలేదని చెప్తున్నారు పాపం.
తరఫు నుంచి మాట్లాడుతున్నాం సార్. మేము చాలా ప్రాబ్లమ్స్ తోటి ఫేస్ చేసి ఒక్కొక్క ఇంట్లో ఎంత ప్రాబ్లం అయింది అంటే ఒక్కొక్కరికి చెప్తున్నారు, కొందరు చెప్పట్లేదు. ఇప్పుడు క్యాష్ అడిగితే క్యాష్ తోటి ఏమన్నా మాకు ఉందా బెనిఫిట్స్ ఏమున్నాయి, మేము రెడ్డీస్, మాకు అవసరం లేదు, వెళ్ళిపోను, మా మీద డోర్లు కూడా వేసుకున్నాం. అంత ప్రాబ్లం అయింది. నా డోర్ లాక్ ఉంది, నా డోర్ లాక్స్ అన్ని మళ్ళీ కవర్ చేయాలి అంటే 3 to 4 days చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ అన్ని ఎక్కి మేము చేసిన తర్వాత కూడా మాకు 3 to 4 times ఇక్కడికి వచ్చాం జిహెచ్ఎంసీకి, అడిగాం కూడా. అసలు ఇంతవరకు మాకు ఏ రెస్పాన్స్ లేదు. నా ఇప్పుడు కూడా స్టిల్ ప్రజెంట్ ఏం రెస్పాన్స్ లేదు. ఇది మాకు ఇప్పుడు మీ ద్వారా ఏదైనా రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు ఫీల్ అయ్యి అమౌంట్ పే చేస్తే బాగుంటుంది.
అయితే మీకు పైసలు ఇయ్యనికే జీవో అయితే జారీ అయింది, కానీ సమగ్ర సర్వే చేసిన తర్వాత మీకు జీతాలు ఇస్తామని చెప్పిర్రంట. ఇక ఆయనతో సర్వే అయ్యి 3 నెలలు అయికొస్తుంది, కానీ జీతాలు అయితే ఇస్తలేరంట. కుత్బుల్లాపూర్ 25 సర్కిల్ మున్సిపాలిటీ డిప్యూటీ కమిషనర్ ను ఎన్నిసార్లు అడిగినా గానీ ఇక చూస్తున్నాం అగ చూస్తున్నాం అని తప్ప ఇప్పటి వరకు జీతాలు అయితే వేయలేదంట. మిగతా జిల్లాలలో అయితే వేసిరంట గానీ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని సర్కిల్ ఆఫీసులున్న ఎన్యూమరేటర్లకు మాత్రం జీతాలే వేయలేదంట. ఇంకా మాకు జీతాలు వేయరా అని చెప్పేసి వాళ్ళందరూ ధర్నా చేసి వాళ్ళ ఆవేదన చెప్పుకుంటారు. ఒక్కసారి మీరు కూడా ఇనుర్రి.
సమగ్ర కుటుంబ సర్వే నవంబర్ 6, 2024లో మొదలైందండి. అది నవంబర్ 31కి కంప్లీట్ చేశారు. అప్పుడే మేము సర్వే స్టార్ట్ చేసే ముందే ఎన్యూమరేటర్స్, సూపర్వైజర్స్ అందరం కూడా అడిగాము, ఫండ్ రిలీజ్ అయిందా లేకపోతే దీని గురించి ఇంకా డిలే అవుతుందా అనే విషయము. ఫండ్ ఆల్రెడీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది అని ఒక జీవో కాపీ కూడా చూపించడం జరిగింది. కానీ సర్వే కంప్లీట్ అయింది, అదంతా వాళ్ళు క్రోడీకరించుకొని అసెంబ్లీలో కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ వేరే వివిధ జిల్లాల్లో కూడా అవి అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ మన జిహెచ్ఎంసీ సర్కిల్లో మాత్రమే ఆపేయడం జరిగింది. మరి జిహెచ్ఎంసీ సర్కిల్లోనే ఎందుకు ఆపేశారు అనే విషయము క్లారిటీగా ఎవరు మాకు చెప్పట్లేరు. కానీ ఎన్యూమరేటర్స్ వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి చేశారండి. అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదో సర్ది చెప్పుకొని పొద్దున 7 గంటల నుంచి రాత్రి 9-10 గంటల వరకు కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఆ ఫొటోస్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
గది కొంతమంది అడిగితేనేమో ఏం అవసరం ఈ కులగణన సర్వే అన్నారంట. కొందరేమైతే మేము క్యాస్ట్ చెప్పం ఏం చెప్పం అన్నారంట. పాపం ఎంత తిప్పాల పడ్డరు. పని అయితేనేమో వెంటనే కావాలి గాని పైసలు మాత్రం ఎందుకు లేట్ వేస్తారు? జరాలకు మస్తు కష్టాలున్నాయట. గా పైసలు ఏదో జల్దీ ఇస్తే కాదా?